నమస్తే అండి అందరికీ, బాగున్నారా? హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Nalini Dhulipala vlog. మేమేం షాపింగ్ చేసాము సంక్రాంతికి చూడాలనుందా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, చూపిస్తాను వచ్చేయండి. మరి ఈ సంక్రాంతికి మేమేం బట్టలు షాపింగ్ చేసాము మీరందరికీ చూడాలనుందా? ఫస్ట్ ఫ్రాక్స్ నుంచి స్టార్ట్ చేస్తాను.
ఎంబ్రాయిడరీ లాంగ్ ఫ్రాక్ అండి ఇది.
మోస్ట్లీ అంత టోటల్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మధ్యలో షైనింగ్ కోసం మిర్రర్స్ వేయించాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మొత్తం ఇక్కడ ప్లెయిన్ లేకుండా చిన్న చిన్న స్టోన్స్ కూడా చివర ఇలా మొత్తం డిజైన్ చేయించాను. టోటల్ డ్రెస్ అంతా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్రాక్ కూడా మీకు నెక్కి కింద డిజైన్ వస్తుంది. ఇలా స్మాల్ హోల్ పెట్టించి డిజైన్ పెట్టించా మొత్తం. ఈ వెనకాల కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. మొత్తం టోటల్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్ నాకంటే పొడుగుంది. లాంగ్ ఫ్రాక్ పొడుగైతేనే కదా మనకి అందంగా ఉంటుంది. చూడండి ఎలా స్టిచ్ వచ్చిందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మధ్యలో mirrors work, cross design, frock కూడా క్రాస్ డిజైన్ లేస్ పెట్టించాను. ఇలా వచ్చింది. చివర అంబ్రెల్లా కటింగ్ రంగులీ డిజైన్ వేయించాను, వర్క్ వచ్చింది.
లాంగ్ ఫ్రాక్ వెనకాల కూడా చిన్న డిజైన్తో పాటు లేస్ వర్క్ కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. ఈ లాంగ్ ఫ్రాక్కి వెనకాల వైపు కూడా చిన్నగా డిజైన్ చేయించాను.
ఇప్పుడు వచ్చేది శారీ. మామూలు ఫ్యాన్సీ పట్టు శారీనే, చివరిలా పట్టంచి వచ్చింది. క్రీమ్ కలర్కి రెడ్ కలర్. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూద్దాం.
బ్లౌజ్ వర్క్ కూడా చూసారా ఎంత బాగుందో. పికాక్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. వెనకాల బ్లౌజ్ అంతా వస్తుంది డిజైను.
ఇప్పుడు ఇది చూస్తున్నారు కదండి, ఇది ఒక శారీ. నేనైతే ఇలా లంగావోణిలా స్టిచ్ చేయించాను. ఇలా ప్లీట్స్ పెట్టించి స్టెప్స్ పెట్టి భలే ఉంది కదా బ్యూటిఫుల్గా.
ఈ లెహంగాకి బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ చేయించాను. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్ డిజైన్ అండి.
మీదకి ఈ ఓణి స్టిచ్ చేయించాను. ఇది కూడా ఒక శారీయే, కానీ లంగా ఓణిగా మార్చి ఇలా స్టిచ్ చేయించాను. ఇప్పుడు మనకి ఇదొక ఫ్యాన్సీ లెహంగా, చందేరి సిల్క్ వస్తుంది. ఇప్పటి వరకు పట్టు వైపే కదండి, ఇదేమో ఫ్యాన్సీ లెహంగా వచ్చిందండి. మొత్తం total embroidery, gold and light pink కలర్లో బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే నచ్చింది. చందేరి సిల్క్ ఇది.
ఈ వైట్ చందేరి లెహంగాకి డిజైనర్ వర్క్ వచ్చిందండి, ఎంబ్రాయిడరీ. ఇది మనకి బ్లౌజ్లోనే వచ్చేసింది డిజైను. ఈ లెహంగాకి బ్లౌజ్ కూడా రెడీమేడే వచ్చేసిందండి. ఈ లెహంగాకి ఓణి ఇచ్చారు, మెరూన్ కలర్ డిజైనర్ వర్క్ వచ్చింది.
ఒక ఇంకో చందేరి సిల్క్ లెహంగా అండి. మొత్తం వైట్ చందేరి సిల్క్ ఎలా వచ్చిందో ఇది అలాగే వచ్చింది. స్టిచ్చింగ్ కూడా. లెహంగా బార్డర్కి ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది. ఈ లెహంగా బార్డర్కి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో మెరూన్ కలర్లో వర్క్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. కానీ టోటల్ లెహంగా మీకు చూపించాను కదా, లావెండర్ లెహంగాకి పింకిష్ పర్పుల్ వచ్చిందండి. ఈ ఓణి మొత్తం బార్డర్ చూసారా, ఎంబ్రాయిడింగ్ వచ్చింది, మొత్తం ఎంబ్రాయిడరీ బార్డరే, చాలా బ్యూటిఫుల్. ఈ క్యాజువల్ టాప్ అండి ఇది. ఇవన్నీ సంక్రాంతి హాల్లోనే కొనుక్కున్నాం, కానీ ఇంకా పట్టు చీరలు లంగా ఓణీలు వేసుకునేసరికి కొద్దిగా ఇరిటేషన్ వస్తుంది కదా, తర్వాత మళ్ళీ క్యాజువల్ టాప్లోకి మారడానికి ఇది తీసుకున్నాం. ఇది ఉంది కదా డిజైన్ మొత్తం, నాకైతే బాగా నచ్చింది. ఇది ఎక్కడ తీసుకున్నారని అడగరే, మీషో మీషోలో తీసుకుని. ప్యాంట్ వచ్చి బెల్ బాటమ్ ప్యాంట్ వచ్చిందండి.
ఈ డ్రెస్ దుప్పటా జార్జెట్ వచ్చింది మనకి. నెక్స్ట్ ఈ ఫ్రాక్ ఉంది కదా, ఇది కూడా శారీయేనండి. నేను శారీని ఇలా ఫ్రాక్లా స్టిచ్ చేయించాను, వెనకాల థ్రెడ్స్ పెట్టించి. శారీ క్లాత్ వచ్చి జార్జెట్ క్రేప్. నెక్ దగ్గర చూసారా డిజైన్ పలక పెట్టించి మొత్తం స్టిచ్ చేయించాను. ఇది కూడా జార్జెట్ శారీయే, ఫ్రాక్లా కుట్టించాను. దీనికైతే స్టెప్ బై స్టెప్ లేయర్స్ వస్తాయి. హ్యాండ్స్కి బెలూన్ హ్యాండ్స్ పెట్టించాను. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఒక పోస్ట్ చేశాను, అందులో ఈ ఫ్రాక్ నేను వేసుకున్నాను.
మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఇది కూడా శారీయే.
లాంగ్ ఫ్రాక్లో స్టిచ్ చేయించాను. డ్రెస్ బార్డర్న అంబ్రెల్లా కటింగ్ వస్తుంది.
కింద అంబ్రెల్లా కటింగ్ వచ్చింది.
మరికొన్ని dresses and tops and saris collection కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.